జై గోమాత, జై వాసవి మాత, సాంబ సదాశివ. శుక్రవారం రోజున సిద్దిపేట వైశ్య భవనంలో శివదీక్ష స్వాములకు మరియు హుస్నాబాద్ పట్నంలోని వాసవి మాత మాలాదారులకు మూరంశెట్టి రాములు ధర్మపత్ని లలిత ఆధ్వర్యంలో భజన, భిక్ష మరియు వారి ఆధ్వర్యంలో స్వాములందరికీ తాంబూలం ఏర్పాటు చేసి వారి ఆశీస్సులు తీసుకున్నాము. ఈ కార్యక్రమంలో గోమాత సేవా పరిషత్ సిద్దిపేట జిల్లా అధ్యక్షురాలు రాగి కవిత మరియు వాసవి దీక్షాదారులు, శివదీక్షాదారులు కొమరవెల్లి రాజేశం, శివ, సాంబశివ, ఇంద్రసేనారెడ్డి తదితరులు పాల్గొన్నారు. దీక్ష అనంతరం మూరంశెట్టి రాములు మాట్లాడుతూ, ఈ రోజు చాలా సుదినం. ఎందుకంటే వైశ్య భవనంలో ఇంతకుముందు నగరేశ్వర స్వామి లేకుండా శివరాత్రి రోజు నగరేశ్వర స్వామి ప్రతిష్టాపన సందర్భంగా ముందుగానే వాసవి మాతలకు, నగరేశ్వర స్వామి వాసవి మాతలకు భిక్ష పెట్టడం జరిగింది. కార్యక్రమంలో దంపతులు తదితరులు పాల్గొన్నారు.
పిలిచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శివ శివయని పిలిచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? పక్కనే ఉన్న పార్వతీదేవియ వాసవి నామం సదా స్మరామి, వాసవి నామం సదా స్మరామి, వాసవి నామం సదా స్మరామి. వాసవి మాత జై జై మాత, జై మాత, వాసవి మాత, జై మాత, వాసవి మాత, జై మాత.
ఓం నమః శివాయ, జై గోమాత. అంటే ఇలా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి నేను చెప్పేదంటే 1996లో మా ఫాదర్ మురంశెట్టి వెంకటేశం గారు ఫస్ట్ మాలధారణ చేసిన తర్వాత వీళ్ళని మీరందరూ కూడా వేసుకోవడం జరిగింది. మేము కూడా వేసుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా 1996 నుంచి ఇప్పటి వరకు కూడా మీ అందరి కృషి వల్ల, వీళ్ళ కృషి వల్ల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వీళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే హుస్నాబాద్ నుంచి వాసవి ఇద్దారా ఇలా మన గట్రవి మా అధ్యక్షుడు
బాగున్నారా?
దా అరుణ దా అయితే ఈ యొక్క అప్పుడు వీళ్ళ ఫాదర్ కూడా ఉండే ఇట్లా డాక్టర్ రామరాజేశం, కొమరవేలు లింగం, మునం చెంగటి మునశెట్టి వెంకటేశం, వీళ్ళందరి కృషి వల్ల తర్వాత చేసిన మెల్లగా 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 ఇది తీసినటువంటి కార్యక్రమం దీన్ని మీరందరూ కృషి వల్ల దీన్ని దిగ్విజయం చేసుకుంటూ వస్తున్నారు. అలాగే గత 2 సంవత్సరాల నుంచి హుస్నాబాద్ వాళ్ళు కూడా వాసవి దీక్ష తీసుకుని రావడం జరిగింది. ఈ సందర్భం కూడా ఈ వాసవి దీక్ష పోయినసారి కూడా మేము అల్పాహారం పెట్టడం జరిగింది. ఈ వాసవి దీక్ష వాస్తవానికి ఫస్ట్ మేము వేసుకుందాం ఉద్దేశంతో కొమ్మరెడ్డి బుచ్చయ్య గారు, డాక్టర్ రవి గారు, నేను కూరసీను నలుగురం పోయి పోయినాం. కానీ మాకు ఎవరికో వేసుకునే భాగ్యం దొరకలే. ఆ భాగ్యం ఫస్ట్ హుస్నాబాద్ లే వాళ్ళకును, తర్వాత ఇక్కడ మన వాసవి సీను ప్రింటర్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. తర్వాత ఈసారి ఈ వాసవి దీక్ష ఒక స్పెషల్ కార్యక్రమం ఉంది. ఎందుకంటే రాబోయే కాలం నగరేశ్వర స్వామి వస్తుంది కాబట్టి అతను ఇంటికాడ పెట్టాలా వీళ్ళకి భిక్ష, లేకుంటే హుస్నాబాద్ నేను పోవాలా అని అనుకోవడం జరిగింది. పందిళ్ళ దగ్గర సత్రం ఉంది. ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయిపోయింది. రాత్రి ఫోన్ చేసి బాబు మేము వస్తున్నాం అంటే రావడం అంటే నగరేశ్వర స్వామి వస్తుంది కాబట్టి నగరేశ్వర స్వామి వాసవి మాతను పిలుచుకొని వీళ్ళకి అన్నదాన కార్యక్రమం పెడుతుంది. మీరు నగరేశ్వర స్వరూపులు, వాళ్ళు వాసవి మాత. నగరేశ్వర స్వరూపులు మీరు, శివుడు కాబట్టి నగరేశ్వర స్వరూపులు మీరు, వాసవి మాత స్వరూపులు వాళ్ళు కాబట్టి ఈ భిక్షను మీరు నిలబడి వాళ్ళకి వడ్డించి మీరు పోవాలి. ఒక 5గురు ముగ్గురు నలుగురు ఉండండి. కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు ఉంటే ఊకోండి, పని లేని వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండండి.